malayalam లో glamour పాత్రలకు అవకాశం లేదని, కానీ tamil, telugu భాషల్లో మాత్రం ఉందని heroine malavikamenon అన్నారు. రెండు వేల పదకొండులో malayalam సినిమా ద్వారా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ మలయాళీ ముద్దుగుమ్మ malayalam, telugu, tamil భాషల్లో కలిపి ఇప్పటి వరకు అరవై పైనే సినిమాల్లో కథానాయికగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి పేరు తెచ్చుకుంది. ఇటీవల ఈ భామ నటించిన రెండు malayalam చిత్రాలు Thankamani, once upon a time in Kochi విడుదలై మంచి గుర్తింపును తీసుకొచ్చాయి. ఈ సందర్భంగా ఆమె media తో కొన్ని ఆసక్తికర విషయాలను పంచుకుంది. నేను తొలిసారి నటించిన చిత్రం నిద్ర. అప్పుడు నా వయసు పద్నాలుగు. హీరో చెల్లి పాత్రలో నటించాను. nine one six అనే చిత్రం ద్వారా heroine గా పరిచయమయ్యాను. tamil, telugu భాషా చిత్రాల్లో exposing బాగా చేసే పాత్రలు లభిస్తాయి. అలాగే ఇప్పటి వరకు ముద్దు సన్నివేశాల్లో నటించలేదు. కథను బట్టి ఆ పాత్ర లేదా సన్నివేశం ప్రజాదరణ పొందుతుందని భావిస్తే ఖచ్చితంగా నటిస్తా అంటున్నారు మాళవిక.